Praise the lord. ఈరోజు వాక్యాంశము కొలస్సీ పత్రిక 2వ అధ్యాయం 4వ వచనం. ఎవడైనను చక్కని మాటల చేత మిమ్మల్ని మోసపరచుకున్నట్లు ఈ సంగతి చెప్పుచున్నాను. ఆమెన్. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. అపొస్తలుడైన పౌలు కొలస్సీ సంఘానికి రాస్తూ చక్కని మాట చెప్తున్నాడు. సంఘాన్ని ఎవరూ మోసపరచకుండా చూసుకోమని హెచ్చరిస్తున్నాడు. అలనాటి కొలస్సీ సంఘానికే కాదు కానీ నేటి సంఘాలకు కూడా ఈ మాట వర్తిస్తుంది సుమా. ఎందుకంటే ఇప్పుడు దుర్బోధకులు ఎక్కువగా ఉన్నారు. మోసపరిచే వాళ్ళు చాలా వేగంగా తిరుగుతున్నారు. చాలామంది విశ్వాసుల్ని మోసం చేసి పక్కదారి పట్టిస్తున్నారు. యేసు మార్గం నుంచి పక్కదారి పట్టిస్తున్నారు. కాబట్టి బహు జాగ్రత్త కలిగి ఉండాలి. సహోదరి సహోదరుడా, మరి నీ పరిస్థితి ఏంటి? నీవు మంచి బోధనే అనుసరిస్తున్నావా? బైబిల్లో నీకు దేవుడు చెప్పింది నీవు చేయగలుగుతున్నావా? నేటి సమాజంలో అనేక దుర్బోధలు బయలుదేరి మోసగిస్తున్నారని నీకు అర్థమవుతుందా? యేసు మార్గం నుంచి నీవెప్పటికీ పక్కదారి పట్టకూడదని నీకు తెలుసా? చక్కని మాటల చేత ఎవరు నిన్ను మోసపుచ్చుకోకుండా నువ్వు జాగ్రత్త పడాలని నీకు గ్రహిస్తున్నావా? అపొస్తలుడైన పౌలు అందుకే కొలస్సీ సంఘానికి రాస్తూ మాయమాటలు అనగా దుర్బోధల చేత మోసపోకూడదని చాలా తీవ్రంగా హెచ్చరిస్తున్నాడు. యేసు దేవుడు కాదని చెప్పే కొన్ని గుంపులు బయలుదేరున్నాయి. ఏ విధం చేతనైనా సరే నిన్ను యేసు మార్గం నుంచి పక్కకు తప్పించడమే గురిగా చేసుకుని వారు బయలుదేరుతున్నారు. కానీ నీవైతే యేసును నిజరక్షకునిగా అంగీకరించావో దాని మీదనే గట్టిగా స్థిరపడు. నీ భక్తి జీవితంలో స్థిరంగా సాగాలి. దుర్బోధలకి నువ్వు ఆకట్టుకుని దుర్బోధుల వైపు ఆకర్షించబడి నువ్వు వెళ్ళపోకూడదు. చక్కని మాటల చేత నిన్ను మోసపరిచేవారు అబద్ధికులు, దుర్బోధకులు, మోసం చేసేవారు, సులువుగా నిన్ను పాపంలో పడవేసేవారు, నిన్ను నరకాగ్నికి గురి చేసేవారు. వీళ్ళందరూ కూడా చక్కని మాటల చేత మోసపరుస్తారు. జాగ్రత్త సుమా, బహు జాగ్రత్త కలిగిన నీ ఆత్మీయ జీవితంలో ముందుకు వెళ్ళు. యేసు నుండి పక్కదారి పట్టించే ఏదైనా దుర్బోధే గమనించు. అటువంటి దుర్బోధకులు వేగంగా తిరుగుతూ ఉన్నారు. వారి దుర్బోధకులు నువ్వు మరి ఆకర్షించకుండా యేసు మార్గం నుంచి ఎప్పటికీ కూడా పక్కదారి పట్టకు. మరణం వరకు నమ్మకంగా ఉండు. ప్రభు నీకు జీవకిరీటం ఇస్తాడు. ఆమేన్.